హాయ్ ఫ్రెండ్స్, ఇగో మటన్ మటన్ జొన్న రొట్టె. జొన్న రొట్టె కామన్ మా దగ్గర. రాయలసీమలో రాగి ముద్ద ఎట్లనో మా దిక్కు జొన్న రొట్టె రోజు లేనిది ఉండం కదా బేట. మటన్ జొన్న రొట్టె. ఓకే ఫ్రెండ్స్, మా ఇంట్లో మటన్ జొన్న రొట్టె. జొన్న రొట్టె రోజు చేస్తా, రోజు చేయకున్నా ఈరోజు ఒకరోజు చేయలేమంటే పొద్దున నైట్ కన్నా చేస్తా. ఓకే ఫ్రెండ్స్, మాలాగా మీ ఇంట్లో కూడా రోజు జొన్న రొట్టె తినేవాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. జొన్న రొట్టె ఎందుకంటే హెల్త్కి మంచిది. మేమైతే జొన్న రొట్టెనే తింటాం. Okay friends, bye. Like చేయండి నచ్చితే, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. బాయ్.